హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో thatiguda waterfalls చూపిస్తాను. వాటిని ananthagiriwaterfalls అని కూడా అంటారు. వీటితో పాటు అనంతగిరి కాఫీ తోటలు ప్లస్ భూమి నుంచి వాటర్ ఊరుతాయి అంటారు చూసారా, అవి ఫ్రెష్ అనమాట. ఆ వాటర్ చూపిస్తాను. అలాగే గాలికొండ వ్యూ చూపిస్తాను. ఇక్కడికి వచ్చేసి మా వారు ఇక్కడ ఫోటో దిగుదామా అన్నారు. అక్కడ నుంచి చూస్తే మొత్తం లొకేషన్ కనిపిస్తుంది చూడండి. ఫస్ట్ అయితే వాటర్ ఫాల్స్ చూపిస్తున్నాను. మేము బొర్రగుహల నుంచి ఇక్కడికి వచ్చాము. చెప్పాను కదా, వెహికల్ మాట్లాడితే మొత్తం చుట్టుపక్కల ఉన్నాయన్నీ చూపిస్తారని చెప్పేసి. ఇదిగోండి, అది వాటర్ ఫాల్స్ అనమాట మొత్తం. అక్కడ నుంచి కిందకైతే వెళ్తున్నాము వాటర్ ఫాల్స్ దగ్గరికి. కెమెరా అయితే షేక్ అవుతుంది, ఎందుకంటే స్టెప్స్ దిగాలి కదా, అందుకని ఏమనుకోకండి. ఫైనల్లీ స్టెప్స్ అన్నీ దిగిన తర్వాత వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాం. కానీ నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. మా వారి ఫోన్లో అయితే తర్వాత వీడియో తీశాను. కాకపోతే నేను అన్ని షార్ట్స్ తీశాను మా వారి ఫోన్లో, మర్చిపోయాను నేను. అంటే ఆ ఫోన్లో తీశాను కదా, క్లియర్గా ఉన్నది అనుకున్నాను, కాకపోతే అది షేక్ అవుతుందని చూడలేదు. ఇవ్వండి షార్ట్ వీడియోస్. మీరు నా ఐడిలో వెళ్ళి చూస్తే షార్ట్ వీడియోస్ అన్నీ ఉంటాయి, క్లియర్గా కనిపిస్తాయి చూడండి. వాటర్ ఫాల్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇద్దరు అసలు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారంటే మా అక్షయను మా వారు. అదేమో ఏడుస్తుంది, నేను ఉండను నాకు భయం వస్తుందని. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత పైనాపిల్ ఇవి ఫ్రెష్గా వాళ్ళే పండించారంటే తీసుకున్నాము. అక్కడి నుంచి మళ్ళీ అనంతగిరి కాఫీ తోటలకైతే వచ్చాము. ఇవ్వండి చూడండి.
ఇవన్నీ కాఫీ తోట. వస్తున్నా. అబ్బా,
నీ దాంట్లో ఛార్జింగ్ లేదన్నా మమ్మీ,
అందుకని అందులోనే క్లారిటీ వస్తుంది, చూద్దామని తర్వాత తీస్తా.
ఛార్జింగ్ వస్తుందా?
పవర్ అది అందులో తీసా మోడ్లో. అవి మిరియాల చెట్లు, అవి మిరియాల చెట్లు. దగ్గరికి వెళ్దాం. చాలా పైగా ఉన్నాయి మిరియాల చెట్లు. ఇది మిరియాల చెట్టు ఆకు.
ఇవైతే కాఫీ గింజలు. ఇవి మిరియాలు అనుకుంటా అండి, కింద పడి ఉన్నాయి, ఏరాను. మా వారు చూడండి ఫొటోస్ దిగడానికి ప్లేస్ ఎక్కడ బాగుందా అని వెతుకుతున్నారు. నన్ను అయితే ఒక ఫోటో తీయవా అని అంటే నేను నాకు వీడియో తీస్తున్నానండి, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. తర్వాత పిక్స్ అయితే దిగాము.
ఈ మిరియాల చెట్లు ఎక్కాలంటే పైకి గడలు అంటారు కదా, గడల సహాయంతో ఎక్కాల్సి ఉంటుంది పైకి నాకు తెలిసి.
ఉమ్.
అంటే మా ఊర్లో మేము మిరియాలు ఏమీ లేవులే కానీ తాటి చెట్లు ఇలాంటివి ఎక్కుతారు కదా, అవి ఎక్కాలంటే గ గడలు లాంటివి వేసుకొని, అంటే ఎదుర్లు ఉంటాయి కదా, ఎదురు బొంగులు అంటారు, అలాంటివి వేసి ఎక్కేవాళ్ళు అనమాట. అలాగే ఎక్కుతారు అనుకుంటా. ఇగోండి ఇవి కాఫీ కాయలు, మళ్ళీ చూపిస్తాను చూడండి. వీటిని పండిన తర్వాత కోసి గింజలు సపరేట్ చేసి పొడి చేస్తారు.
ఆ, అట్లా కాదు.
దీంట్లో ఏ కెమికల్స్ కలపరు సార్.
ఆ,
ఓన్లీ చికోరి ఒకటే కలుపుతారు అంతే.
చికోరీ మీన్స్?
చికోరి అంటే టేస్టింగ్ పౌడర్.
నాని కాఫీ కావాలి.
దుంపల ఇప్పుడు
చెప్పండి.
నాని టీ కావాలా?
అది ఇప్పుడు
టీ నాని.
నేరేడు దుంపలు.
అవునన్నా, ఇరవై రూపాయలు కప్పు కాఫీ.
ఆ, ఆ, ఇవ్వమ్మ నువ్వు తీసుకో.
ఇరవై రూపాయలు కప్పు కాఫీ.
ఆ, ఇప్పుడు ఏమైంది? అన్నిసార్లు చెప్తున్నా. బాగుందా?
టేస్ట్ అదిరిపోయింది సిరి.
అక్కడ నుంచి బయలుదేరైతే మేము ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా వేరే ప్లేస్లు ఉన్నాయన్నారు కదా, చూద్దామని చెప్పేసి. ఆ కింద రోడ్లు అవన్నీ ఉన్నాయి, ఏంటి భయ్యా అటు వెళ్ళొచ్చా అని అంటే, అవి లోకల్లో ఉంటాయి కదా ఊర్లో, అదే చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, ఒక నాలుగు ఇల్లులు ఉన్నా ఐదు ఇల్లు ఉన్నా సరే అది ఒక గ్రామం అని చెప్పేసి అక్కడికి వెళ్ళడానికి రూట్ అని చెప్పారు. ఇవి చూడండి ఇక్కడ చెట్లు, పనస చెట్లు, మామిడి చెట్లు ఎక్కడంటే అక్కడ ఉన్నాయి. నిజంగా ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. అలాగే ఇందాక చెప్పాను కదా vootanillu అని చెప్పేసి, అది ఈ ప్లేస్ అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా వస్తున్నాయో వాటర్ వచ్చేసి. అవి మనం ఏ బోరు ఏమి వేయాల్సిన అవసరం లేదు, అందు కొండల మధ్యలో నుంచి ఊరుతున్నాయి అనమాట వాటర్. మేము ఆ వాటర్ పట్టుకొని తాగాము, మినరల్ వాటర్ లాగే ఉన్నాయి. నా గొంతు కొంచెం అదే చెప్పాను కదా ఫీవర్ అని, మంచిగా లేదు ఏమనుకోకండి. అక్కడ నుంచి బయలుదేరి వచ్చాక galikonda viewpoint, ఇక్కడ నుంచి చూస్తే మొత్తం వ్యూ అంతా కనిపిస్తుంది. చూడండి ఇదంతా చుట్టుపక్కల రోడ్ అటు, ఇక్కడ నుంచి కిందికి చూపిస్తాను చూడండి. ఇదంతా వ్యూ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ చూపిస్తున్నాను ఒకసారి చూడండి మళ్ళీ. ఇది అండి ఇక్కడ కింద సైడ్ మొత్తం వ్యూ మొత్తం. ఇగో ఈ అన్నయ్యలే మాతో పాటు వచ్చింది, ఇందాక చెప్పాను కదా. ఎంత సరదాగా కలిసిపోయారు అసలే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.